బిగ్ బాస్ హౌస్లో రేషన్ టాస్క్ తర్వాత ఇప్పుడు మరో టాస్క్ అయితే జరిగిపోతూ ఉంది. ఇక ఒకరిని ఒకరు నవ్వించుకోవాల్సి ఉంటుంది. అమ్మాయిలు అబ్బాయిలు అంటూ ఈ టాస్క్లో రెండు టీమ్స్గా అయితే డివైడ్ అయిపోతారు, గర్ల్స్ అండ్ బాయ్స్. ఇంకా ఒకరిని ఒకరు ఇరు టీమ్స్ అయితే నవ్వించాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో ఇద్దరు కూడా ఫెయిల్ అవుతారు. ఇక బిగ్ బాస్ చెప్తాడు, అవినాష్ అలానే రోహిణి మీ ఇద్దరు నన్ను నవ్వించాలి అంటే ఇక బిగ్ బాస్ని నవ్వించలేకపోతారు. ఇలా బిగ్ బాస్ ఇచ్చిన సింపుల్ టాస్క్లో కూడా ఫెయిల్ అవుతారని చెప్పుకోవచ్చు ఇరు టీమ్స్. అయితే ఇప్పుడు బిగ్ బాస్ సస్పెన్స్ మీద సస్పెన్స్ అన్నట్లుగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఆల్రెడీ వైల్డ్ కార్డ్స్తో ట్విస్ట్ ఇచ్చినట్లు ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన సోనియాని మళ్ళీ బిగ్ బాస్ లోపలికి రప్పించబోతున్నారు. అయితే సోనియా వెళ్ళిపోయాక నిఖిల్ ఆట చాలా మెరుగుపడింది అనుకునే లోపల వైల్డ్ కార్డ్స్ అయితే వచ్చేసారు. ఇక మొత్తం గేమ్ మీద ఫోకస్ చేస్తూ వచ్చేస్తున్న నిఖిల్ ఇప్పుడు మరో ట్విస్ట్ అయితే బిగ్ బాస్ ఇవ్వాలనుకుంటుంది. ఇక నిఖిల్కి ఎంతో చేరువైన వ్యక్తికి సంబంధించిన ఏవీని ప్లే చేసి నిఖిల్ని ఎమోషనల్ చేసి టీఆర్పీ పెంచే విధంగా అయితే ప్రయత్నిస్తున్నారు. ఇక హౌస్లో ఉన్న 16 మందితో హోటల్ టాస్క్ అయితే మళ్ళీ మొదలు కానుంది. ఇలా బిగ్ బాస్ ఎమోషన్స్తో అలానే ఫైర్తో అయితే ఫుల్ రెచ్చిపోతూ కనిపిస్తున్నాడని చెప్పుకోవాలి.